మూడు వరుస విజయాల hattrick hero young tiger NTR నటిస్తున్న లేటెస్ట్ సెన్సేషన్ Jai Lava Kusa. భారీ అంచనాల నడుమ రూపొందుతున్న ఈ సినిమా రిలీజ్ డేట్ విషయంలో గందరగోళం నెలకొన్న విషయం తెలిసిందే. మొదటగా ఆగస్టు 11న రిలీజ్ డేట్ అనుకున్న తర్వాత వరుసగా పోస్ట్ పోన్ అవుతూ ప్రీపోన్ అవుతూ వస్తున్న ఈ సినిమా అఫీషియల్ రిలీజ్ డేట్ ని కళ్యాణ్ రామ్ అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. కళ్యాణ్ రామ్ NTR ఆర్ట్స్ బ్యానర్ పై నిర్మిస్తున్న ఈ సినిమా సెప్టెంబర్ 21న భారీ ఎత్తున రిలీజ్ కావడానికి సిద్ధమవుతుందని అఫీషియల్ అనౌన్స్మెంట్ ని రంజాన్ కానుకగా ప్రేక్షకులకు అందజేశారు. దాంతో యంగ్ టైగర్ NTR అభిమానుల్లో ఆనందం డబుల్ అయిందనే చెప్పాలి. దసరా సీజన్ లో భారీ సెలవులు ఉండే సమయంలో సినిమా రిలీజ్ అవుతుండటంతో కలెక్షన్ల వర్షం కురిసే అవకాశం ఉందని ట్రేడ్ విశ్లేషకులు ఇప్పటి నుంచే అంచనాలేస్తున్నారు. కానీ ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే సూపర్ స్టార్ మహేష్ బాబు నటిస్తున్న latest sensation Spyder cinema release date కూడా మొదట సెప్టెంబర్ 21నే అని అనౌన్స్ చేయగా పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ భారీగా బ్యాలెన్స్ ఉండటం వల్ల సినిమాను మళ్లీ పోస్ట్ పోన్ చేసినట్లు సమాచారం. దాంతో ఆ సినిమా డేట్ ని young tiger NTR jailavakusha సినిమాతో క్యాప్చర్ చేయబోతున్నాడని, భారీ ఎత్తున ఈ సినిమా సెప్టెంబర్ 21న కనీ విని ఎరగని రేంజ్ లో రిలీజ్ కానుందని సమాచారం. దాంతో young tiger NTR ఫ్యాన్స్ ఆ డేట్ కోసం ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నారు. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.